ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యానభాగమును చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి జూన్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన భాగమును చదువుచున్నాను వాక్య భాగము పరలోకమందు ఒక తలుపు తెరువుబడి ఉండెను ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను యోహాను పద్మసు ద్వీపంలో ఉన్నాడు మనుష్య సంచారం లేదు అంతా రాతి నేల దేవుని వాక్యాన్ని క్రీస్తు సువార్తని ప్రకటించినందువల్ల అతనికి ఆ ద్వీపంలో కారాగార వాసం విధించారు ఎఫేసులోని తన స్నేహితులకి దూరమై సంఘంతో కూడి దేవుణ్ణి ఆరాధించే అవకాశం కరువై పోకిరితనం శత్రుభావం మూర్తిభవించిన తన తోటి ఖైదీలే సహచరులుగా ఉన్న పరిస్థితుల్లో అతని ఎదుట ఒక తలుపు తెరుచుకుంది దర్శనాలు కలిగాయి యాకోబుని గుర్తు చేసుకోండి తండ్రి ఇల్లు విడిచిపెట్టి గమ్యం లేని ప్రయాణం మొదలుపెట్టాడు ఎడారి ప్రదేశంలో కటిక నేల మీద పడుకున్నాడు కానీ అతనికి వచ్చిన కలలో పరలోకానికి ఎక్కిపోయే నిచ్చిన దానికి పైగా దేవుని దర్శనాన్ని చూశాడు వీళ్లే కాదు చాలామంది కోసం పరలోకపు ద్వారాలు తెరుచుకున్నాయి అయితే ఇహలోకంలో వాళ్ల పరిస్థితిని బట్టి చూస్తే వాళ్ళకలాంటి దర్శనం రావడం ఆశ్చర్యమే ఖైదీలకి చెరలో ఉన్నవారికి అస్తమానము శ్రమలు పొందేవారికి మరణశయ్యలకి అంకితమైపోయిన వారికి ఒంటరి బాటసారులకి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆశ ఉండి కూడా ఇంటి పని భారం మూలంగా ఆరాధనకు వెళ్ళలేని ఇళ్ళకు ఈ తలుపులు తెరుచుకొని ఆహ్వానాన్నిచ్చాయి అయితే కొన్ని షరతులు ఉన్నాయి ఆత్మావేశం అంటే ఏమిటో తెలియాలి హృదయశుద్ధి ఉండాలి విశ్వాసంలో విధేయత ఉండాలి క్రీస్తు అనే జ్ఞానం కోసం సమస్తాన్ని నష్టంగా ఎంచుకోగలిగి ఉండాలి ఈ విధంగా మన సమస్తము దేవుడే అయినప్పుడు మన జీవితం నడత తీరుతెన్నులు ఆయనకు అంగీకారమైనప్పుడు మన కోసం కూడా ఈ తలుపులు తెరుచుకుంటాయి దేవుని పర్వతాలు గుబులు కలిగిస్తున్నాయి విశ్రమించమన్నాడక్కడ కొంతసేపు శుభ్రమైన గాలి వీచే కొండ చర్యలు ఉదయ సంధ్యకి తొలిముద్దు ఇచ్చే శిఖరాలు దేవుని ఎడారులు విశాలంగా గోధుమ వన్నెలో ఉన్నాయి అంతులేని ఇసుక సముద్రంలో ఒంటరితనం అక్కడ ఆయన పరలోకపు తెర పైకెత్తాడు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ తండ్రి మాకిచ్చిన మంచి వర్తమానం బట్టి వందనముల మూడు అయా మా యొక్క జీవితంలో తండ్రి నీ తలుపులు తెరుచుకోవాలంటే ఆ పరలోకపు తలుపులు తెరవబడి ఉండాలంటే మాకు కావలసిన విశ్వాసం గురించి సమర్పణ గురించి నువ్వు మాట్లాడుతూ వచ్చావు ప్రభావ అవును తండ్రి ఎడారిలో సెలెల్మించిన నీ బిడ్డలైన మాలో ప్రభావ సంపూర్ణమైన సమర్పణ విశ్వాసం కలిగి ఉండటం త్యాగం కలిగి ఉండటం హృదయశుద్ధి కలిగి ఉండే కృపాధనత మా అందరికీ దైత్యమని వేడుకుంటున్నాం ప్రభావ అలాగున్న తండ్రి ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభావ ఈ దినమున తండ్రి ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ ఎయిడ్స్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ కనికరంగా తండ్రి స్వస్థత ఇచ్చేమని వేడుకొంచున్నాం క్యాన్సర్తో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభా కనికరం చూపించండి అయ్యా నీవే గొప్ప స్వస్థత గొప్ప విడుదల ఏసుకరిస్తున్నామో కలుగును కానీ ప్రార్థన చేస్తున్నామయ్యా సహాయం చేయండి అయ్యా అలాగున్నా ప్రభా ఇంకా అనేక విధాలైన రుగ్మతలతో వాళ్ళు ఉన్నారయ్యా కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా అలాగున గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా ఇంకా అలాగున్న తండ్రి ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించి నీ రక్త ప్రోక్షణతో ప్రభా వారు స్వస్థత పొందే దన్నిత దైత్యమని వేడుకొంచుతున్నాం ప్రభా ఇంకా అలాగున్న తండ్రి శరీరంలో ఇంకా అనేకమైన రుగ్మతలతో వాళ్ళు ఉన్నారయ్యా మోకాళ్ళ నొప్పులతో అలాగున్న తండ్రి తల నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా ఇంకా అలాగున్న తండ్రి శరీరంలో ఇంకా అనేక విధమైన అవయవాల బాధతో నొప్పుతో వాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించమని వేడుకొంచు ప్రభా మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళు అనేకలున్నారు ప్రభా గల తండ్రి వారిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము ప్రభా నిశితమైతే మరల వాళ్ళు మంచి మానసిక స్థితిలోకి రావటానికి నువ్వు సహాయం చేయమని వేడుకొంచు ఈ దినము నీకృపాస్తలకు అప్పు చెప్పుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో ఉన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభుని యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును దేవుని వాగ్దానము ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును గ్రంథము అధ్యాయము